గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత పదమూడవ అధ్యాయము పదిహేనవ శ్లోకం. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. చరాచర భూతములన్నింటికి బాహ్యాభ్యంతరములు యందు పరిపూర్ణముగా ఉండువాడు చరాచర రూపుడును అతడే. అతి సూక్ష్మ రూపుడైనందువలన తెలుసుకొన శక్యము కానివాడు, అతి దూరముగాను అతి సమీపముగాను ఉండువాడు అతడే. కదిలే కదలని ప్రాణులన్నింటికీ లోపల బయట కూడా ఉన్నవాడు ఆ పరమాత్ముడే. ప్రతి ప్రాణిలోనూ పరమాత్మ లోపల అంతర్యామి అయి ఆత్మస్వరూపుడై ఉన్నాడు. ఆ ప్రాణికి బయట ఉన్నాడు. ప్రకృతిలోనూ పరమాత్ముడే విలసిల్లుతూ ఉన్నాడు. ఎటు చూస్తే అటు అంతటా ఉంది పరమాత్ముడే. అలాగే చరాచర రూపుడును అతడే. కదిలేది కదలనిది ఏదైతే ఉందో అన్నీ ఆ పరమాత్మయే. అతి సూక్ష్మ రూపుడైనందువలన, అంటే పరమాణువు రూపుడైనందువలన తెలుసుకొని శక్యము కాని వాడు. పరమాత్మ విశ్వమంతటా వ్యాపించి విరాట్ స్వరూపంలో విశ్వరూప సందర్శన యోగములో అర్జునుడికి చూపించాడా? ఎంత పెద్దవాడు, భూమి ఆకాశాలు మొత్తం అంతా నిండిపోయినవాడు. అంతటి స్వామి అతి సూక్ష్మ రూపంలో కూడా ఉన్నాడట. అణోరణీయాం మహతో మహీయాం, అణువు కంటే కూడా ఇంకా అణువు సూక్ష్మమైన వాడు. మహతో మహీయా, మహత్తు కంటే కూడా ఇంకా గొప్పవాడు, దాని స్థాయి కూడా దాటి వెళ్ళినవాడు, సమస్త బ్రహ్మాండాలు కూడా ఆవరించి ఉన్నవాడు. అలాంటి పరమాత్మ సూక్ష్మం ఎలా అయ్యాడు? సూర్యకిరణాలలో జలం ఉంటుంది తెలుసా? మనకు కనపడుతుందా? ఎప్పుడు కనపడుతుంది? వర్షం కురిసినప్పుడే కనపడుతుంది. సూర్యకిరణాలు సముద్రాలలో, నదులలో, తటాకాలలో, జలాశయాలలో నీటిని లాక్కుంటాయి. మరి అప్పుడు సూర్యకిరణాల్లో జలం ఉందా లేదా? ఉంది. ఆ జలం వలన ఆకాశ మండలంలో నిదానంగా మేఘాలు ఏర్పడతాయి. ఆ జలమంతా మేఘాల్లో స్టోర్ అయిపోయి ఉంటుంది. తర్వాత మేఘాలు వర్షించినప్పుడు ఆ జలం మనకు కనపడుతుంది. సర్వవ్యాపి అయిన పరమాత్మ కూడా సూక్ష్మ రూపుడై ఉన్నందువలన అమాయకులు అజ్ఞానులు అది గ్రహించలేరు. అతి దూరముగా ఉండేవాడు అతడే. శ్రద్ధారహితులైన అజ్ఞానులు, శ్రద్ధ లేని వాళ్ళు పరమాత్మ పట్ల, పరమాత్మ గురించి తెలుసుకోవాలి అనే జిజ్ఞాస లేని వాళ్ళు ఉంటారు చూసారు. అలాంటి వాళ్ళకి ఆ పరమాత్మ అతి దూరంగా ఉండేవాడు. ఎప్పుడైనా గమనించారా? భగవంతుడా అని అలా పైకి చూస్తాం. దేవుడా ఎక్కడున్నావయ్యా, మా మొర ఆలకిస్తున్నావా లేవా, మాకెందుకు నీ కష్టాలు అంటాం. అంటే ఎక్కడున్నాడు పరమాత్మ? ఇలా పైకి చూస్తే పైన ఎక్కడో ఉన్నాడా? కొన్ని కిలోమీటర్లకు పైన ఎక్కడైనా ఆకాశంలో. సరే పోనీ అక్కడ పైన కూడా ఉన్నాడా అనుకుందాం. అంటే కింద లేడా?
కిందెక్కడా కూడా స్వామి ఉండటానికి చోటు లేదా? అంటే మన ఆలోచన లాంటిది. పరమాత్మ విషయంలో ఇంకా పరిపక్వత సంతరించుకోని ఆలోచనలు. భగవంతుడా అని పైకి చూస్తాం, ఎక్కడో ఉన్నాడా పరమాత్మ, ఇక్కడ లేడు. కాబట్టి అలాంటి సాధన విషయంలో అశ్రద్ధగా ఉండి అమాయకంగా అజ్ఞానంగా ఉండేవారికి ఆ పరమాత్మ ఎంతో దూరంలో ఉండేవాడు. అలాగే అతి సమీపముగా నూసుతుడై ఉండేవాడు అతడే. పరమాత్మ సర్వత్రా పరిపూర్ణుడై ఉండి అంతా వ్యాపించి పోయి ఉండి సర్వ ప్రాణులకు ఆత్మస్వరూపుడవడం వలన అందరికీ అతి సమీపంలో అతి దగ్గరలో ఉండేవాడు ఆయనే. ఇప్పుడు ఏది తెలుసుకుంటే మనకి బెనిఫిట్ అది ఆలోచించాలి. భగవంతుడు దూరంగా ఉన్నాడు అని ఆలోచించాలా? భగవంతుడు నా దగ్గర అతి సమీపంగా నాకు దగ్గరలో ఉన్నాడు అని ఆలోచించాలా? ఎలా ఆలోచిస్తే మనకి బాగుంటుంది చెప్పండి? తెలియనంత వరకు పరమాత్మ ఎక్కడో వైకుంఠంలో ఉన్నాడు, ఎన్నో బ్రహ్మాండాల అవతల ఉన్నాడు ఉన్నాడు కాదనము. మనలో లేడా? ఆత్మస్వరూపుడై చైతన్యమై ఆ స్వామి అంతర్యామి అయి మన అంతరంగంలో ఉన్నాడా లేడా? మన చుట్టూ ఉన్నాడా లేడా? అణువణువులో ఉన్నాడా లేదా? ప్రహ్లాదుడు ఏం చూపించాడు భాగవతంలో? అంతటా ఉన్నాడు తండ్రి అని చెప్పాడు హిరణ్యకశిపుడికి. అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అని అడిగాడు. ఉన్నాడు, అంతటా ఉన్న ప్రభువు అందులో లేడా? ఉంటాడు. వెంటనే గదితో స్తంభం పగలగొడితే స్తంభంలో నుండి హిరణ్యకశిపుడు నరసింహస్వామి వారు బయటకు వచ్చి హిరణ్యకశిపుడికి పాఠం నేర్పించి తన సహజ స్వభావమైన ప్రేమ చేత మోక్షం కూడా ప్రసాదించి ప్రహ్లాదుడి దగ్గర తీసుకుని లాలించాడు. ఏమవుతుంది, ఏమర్థం అవుతుంది మనకి? పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. మరి ఎందుకు వెళ్ళాలంటే దేవాలయాలకి? స్వామి పట్ల శ్రద్ధ కుదరడానికి, నిష్ఠ కుదరడానికి. దేవాలయంలోకి వెళ్ళి గర్భగుడిలో పరమాత్మను చూసి నిదానంగా సాధన చేసి చేసి మన హృదయ మందిరంలో కూడా పరమాత్ముడే ఉన్నాడు అనే ఒక జ్ఞానాన్ని సాధించాలి. మన హృదయ మందిరంలో ఉన్న పరమాత్మ సకల ప్రాణుల హృదయ మందిరాల్లో ఉన్నాడు అనే విషయం కూడా సాధన చేతి గ్రహించగలగాలి. సకల ప్రాణుల హృదయాలలో కాదు, అంతటా బయట లోపల పైన కింద అణువణువు తానే నిండి ఉన్నాడు పరమాత్మ అనే విషయాన్ని సాధన ద్వారానే గ్రహించగలగాలి. నేను కొన్ని దురదృష్టకరమైన వ్యాఖ్యానాలు వింటూ ఉంటాను కొన్నిసార్లు. సోమవారం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేపిస్తానండి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాను, బుధవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాను, గురువారం ఎవరో బాబాల గుడికి వెళ్తాను, శుక్రవారం అమ్మవారి గుడికి వెళ్తాను, శనివారం ఏడుకొండల వాడి గుడికి వెళ్తాను, ఆదివారం ఏమో ఆశ్రమాలకి సాధువుల దగ్గరికి స్వామీజీ దగ్గరికి వెళ్ళేసేసి అక్కడ కూడా అన్నదానాలు చేసి ఏదో విరాళాలు ఇచ్చొస్తూ ఉంటాను. అలా విపరీతంగా గుళ్ళ చుట్టూ తిరిగేవాళ్ళమండి. అయినా కూడా మా ఇంట్లో ఏదో జరిగింది అనర్థం, దేవుడు మమ్మల్ని చల్లగా చూడలేదు. నేనే కాదు, మీరు కూడా వినే ఉంటారు. అంటే మీరు ప్రతిరోజు డైలీ షెడ్యూల్తో ప్లాన్ చేసుకొని ఇవాళ ఆ దేవుడి గుడికి, రేపు ఈ దేవుడి గుడికి అని మీరు గుళ్ళ చుట్టూ తిరిగిన దానికి ఇక మన ఇంట్లో ఏకా దోమ చీమ కూడా చిటుక్కు మనకూడదు. అంటే ఆ నష్టం కూడా దేవుడే మనకి చేస్తున్నట్లు, అంతేనా? ఇదే మనం రోజు గుళ్ళ చుట్టూ తిరిగి నేర్చుకునేది. ఎవరు తిరగకున్నారో ఆ రకంగా కనిపించిన ప్రతి గుడి చుట్టూ గుడికి తప్పకుండా వెళ్ళాలండి.
ఖచ్చితంగా దేవాలయానికి వెళ్లాల్సిందే. సదాచారాన్ని పవిత్రతని పాటిస్తూ దేవాలయ దర్శనం చేసుకోవాలి. చేసుకోగా చేసుకోగా తెలుసుకోవాల్సిన విషయం, దేవాలయంలో ఉన్న పరమాత్మ అంతర్యామిగా నాలోనూ ఉన్నాడు, సకల ప్రాణుల్లో ఉన్నాడు, లోపల బయట ఉన్నాడు, అంతటా ఆయనే ఉన్నాడు. ఆ స్వామి లేని చోటు లేదు. కాబట్టి స్వామి చూస్తున్నాడు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అంతటా ఉన్న ఆ స్వామిలోనే మనము చేరిపోకుండా మరలా తిరిగి ఈ జన్మల పరంపర ఎందుకు కొనసాగుతుంది? కాబట్టి నిష్కామ కర్మ, నిష్కామ భక్తి చేయాలి. పరమాత్మ మనలోనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. ఈ విషయం బాగా వంట పట్టించుకోవడం కోసం చేయాల్సింది సాధన లేదా అభ్యాసము, ఆధ్యాత్మ సాధన. మనకేమో జన్మంతా కోరికలతోటే సరిపోతుంది. ఆ గుడికి వెళ్ళి అన్ని ప్రదక్షిణాలు చేయాలి, ఈ గుడికి వెళ్ళి ఫలానా విధి ఏదో నిర్వర్తించాలి, ఇంకొక గుడికి ఈ టైం లోపలే వెళ్ళాలి, వెళ్తే విశేషం. ఇవే సరిపోతున్నాయి మనకి. ఈ లెక్కలు, టై వాచి చూసుకుని పరుగులు పెట్టేయడం, పొందాల్సిన దానికి దూరంగానే ఉంటున్నాం. దేవాలయాలన్నీ గొప్ప గొప్ప ఆధ్యాత్మిక కేంద్రాలు. వాటిని ఎందుకు వాడుకోవాలి మనము, అది మనం తెలుసుకోగలగాలి. దురదృష్టకరమైన పరిణామం ఏంటంటే అది మనం తెలుసుకోలేకపోతాం. ఆ దేవాలయాలకి కోరికల లిస్టుతోటి పరుగులు పెట్టడం, అక్కడ ప్రసాదం తెచ్చుకోవడానికి గుంపులు గుంపులుగా చేరేసేసి కొట్టుకోవాలి. ఫలానా రోజు మాత్రం ఈ టైం లోపల దర్శనం చేసుకుంటే గొప్ప అన్నప్పుడు ఆడ క్యూ లైన్లలో జనాలు నలిగిపోతున్నారు, చచ్చిపోతున్నారు. అసలు ఎందుకు దేవాలయాలు ఉన్నాయి, ఎందుకు మనం వెళ్ళి దర్శనం చేసుకోవాలి తెలుసుకొని దర్శించుకోగలిగితే దేవాలయ దర్శనం చేసిన సంపూర్ణ ఫలితం లభించి మన మానవ జన్మ చరితార్థమవుతుంది. గుడికి వెళితే పుణ్యం రావడం కాదు, మనం కోరిన ఏదో ఒక కోరిక తీరడం కాదండి. ఆధ్యాత్మిక సాధనలో ముందుకెళ్ళగలగాలి, పరమార్థాన్ని పరమ ప్రయోజనాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయగలగాలి. దేవాలయాలని హిందూ బంధువులు అందుకు వాడుకోవాలి. అక్కడ కూడా మన వ్యక్తిగత సాధ్యం స్వార్థాలే. శివాలయంలో పది సోమవారాలు అభిషేకం చేశానండి, అయినా కూడా నాకేమీ పనవ్వలేదండి, శివుడిని వదిలేస్తానండి. ఇన్ని శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి తులసి అర్చన చేపించానండి, అయినా కూడా నాకు పెద్దగా పనవలేదండి. ఆ తర్వాత ఏ బాబా గుళ్ళకో పోతామండి. దేవాలయాలు ఉంది ఎందుకు కాదండి. సరే, పరమాత్మ ఆర్తో జిజ్ఞాసులు అర్ధార్థి అని చెప్పాడు కాబట్టి ఆర్తి, అలాగే ఏదన్నా అర్ధార్థి కోరికలు ఉన్న వాళ్ళని కూడా పరమాత్మ అనుగ్రహిస్తాడు, అనుగ్రహించడని కాదు. కానీ అచ్చంగా ఆ పనులకే దేవాలయాలు వాడుకుంటామంటే ఎలాగా? అలాంటి పనులకే దేవాలయాలు వాడుకుంటాము అంటే మంచి పరమాత్ముడు ప్రసాదించిన అవకాశాన్ని మనం దుర్వినియోగం చేసుకుంటున్నామని అర్థం. దేవాలయాలన్నీ ఉన్నవి పారమార్థికమైన ప్రయోజనము సాధకులు సాధించుకోవడం కోసం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.